మరో అవినీతి చేప ఏసీబీకి చిక్కింది. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్ నారాయణ స్వామిపై ఏసీబీ రైడ్స్ నిర్వహించారు. 5 లక్షల లంచం తీసుకుంటుండగా ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్ నారాయణ స్వామిని అధికారులు పట్టుకున్నారు. ఓ స్థలం రిజిస్ట్రేషన్ కోసం రియల్ ఎస్టేట్ వ్యాపారి నాగేంద్రను నారాయణ స్వామి 5 లక్షల డిమాండ్ చేశారు. మున్సిపాలిటీ పరిధిలో ఉన్న స్థలాన్ని అగ్రికల్చర్ ల్యాండ్ కింద సబ్ రిజిస్ట్రార్ చేశాడు. రిజిస్ట్రేషన్ అనంతరం లంచం ఇవ్వాలని రియల్ ఎస్టేట్ వ్యాపారితో సబ్ రిజిస్ట్రార్ నారాయణ స్వామి ఒప్పందం కుదుర్చుకున్నారు. డబ్బులు డిమాండ్ చేయడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారి నాగేంద్ర ఏసీబీని ఆశ్రయించాడు. నారాయణ స్వామి లంచం తీసుకుంటుండగా ACB DSP Prashanti red handed గా పట్టుకున్నారు. నారాయణ స్వామిని ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు.
సీనియర్ అసిస్టెంట్, అతని ఇన్ఛార్జ్ ఎస్ఆర్ఓ కళ్యాణ్ దుర్గం. సో అతను ఏసీబీ అనంతపురం చేత ట్రాప్ జరిగింది. సో ఇతను రియల్ ఎస్టేట్ చేస్తున్న ఒక అతని దగ్గర అతని రిజిస్ట్రేషన్కి సంబంధించి, సో అది గజ అవుతుంది agricultural land, 1.5 acres agricultural land. అది అగ్రికల్చరల్ ల్యాండ్ అయితే తక్కువ చలాన్ పడుతుంది, కాదు అది అగ్రికల్చరల్ ల్యాండ్ కాదు మున్సిపాలిటీ కిందకు వస్తుంది అని ఎక్కువ వాల్యుయేషన్ చూపించి తగ్గించడానికి అన్నట్లు లంచం డిమాండ్ చేశారు. మొత్తం 5 లక్షల రూపాయలు లంచం డిమాండ్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాతే ఇస్తామని వాళ్ళు ఒప్పందం కుదుర్చుకున్నారు. కాబట్టి రిజిస్ట్రేషన్ అయిపోయింది 17వ తేదీ. సో అప్పటి నుంచి కాల్స్ చేసి 5 లక్షల గురించి ఇతను థ్రెటన్ చేస్తూ ఉన్నాడు. అనంతపురం సబ్ రిజిస్టర్ ఆఫీస్ ముందు 5 లక్షలు తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్గా.
మరో అవినీతి చేప ఏసీబీకి చిక్కింది. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్ నారాయణ స్వామిపై ఏసీబీ రైడ్స్ నిర్వహించారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శేఖర్ రెడ్డి అందిస్తారు. శేఖర్, అనంతపురం జిల్లాలో సబ్ రిజిస్ట్రార్ నారాయణ స్వామిపై ఏసీబీ రైడ్స్ కి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
Good morning Deepika. Anantapuram జిల్లాలో మరో అవినీతి చేప ఏసీబీకి పట్టుబడింది. కళ్యాణదుర్గం ఇన్ఛార్జ్ సబ్ రిజిస్ట్రార్ గా ఉన్నటువంటి నారాయణ స్వామి అవినీతిపై కొద్ది రోజులుగా ఏసీబీ కూడా నిఘా వేసినట్టు తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించినటువంటి పక్కా సమాచారంతో నిన్న రాత్రి 10 గంటలకు అనంతపురం పట్టణంలోని రామ్నగర్ లో ఏసీబీ డిఎస్పీ దిశి ప్రశాంతి నేతృత్వంలోని బృందం ప్రణాళికాబద్ధంగా వ్యవహరించి మాట వేసి పట్టుకున్నారు. దీనికి సంబంధించినటువంటి వివరాలు మనం పరిశీలించినట్లయితే కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని 1.5 ఎకరం భూమిని Sub registrar Narayana Swamy register చేసేలా ఒప్పందం కుదుర్చుకున్నారు. అంతకు ముందు జరిగినటువంటి వివరాలు కూడా మనం పరిశీలించినట్టయితే దాదాపుగా అది ఆ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి అది ప్లాట్లకు ఉపయోగపడేటువంటి భూమి. దాని ప్రస్తుతం అది అగ్రికల్చర్ గా ఉంది, ల్యాండ్ కన్వర్షన్ గా మారలేదు. దాన్ని రిజిస్టర్ చేయాలంటే దాదాపుగా 28 లక్షల రూపాయలు ప్రభుత్వానికి చలానా కట్టాల్సి ఉంటుంది. అందుకు గాను దీన్ని ఎనీవేర్ కింద అంటే కళ్యాణదుర్గం రిజిస్టర్ కార్యాలయంలో కాకుండా అనంతపురం సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఎనీవేర్ కింద దాన్ని రిజిస్ట్రేషన్ చేస్తే దీన్ని ఇక్కడ కళ్యాణదుర్గంలో అప్రూవల్ ఇచ్చేలాగా నారాయణ స్వామి ఒప్పుకున్నాడు. అయితే దానికి సంబంధించి దాదాపుగా 28 లక్షలు అవుతుంది కదా, దానికి సంబంధించి తనకు 7 లక్షల రూపాయలు కావాలని ఈ భూమిని కొనుగోలు చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో నుసికొట్టాలకు చెందినటువంటి కళ్యాణదుర్గం మండలం నుసికొట్టాలకు చెందినటువంటి నాగేంద్ర నాయకును డిమాండ్ చేశారు. దీనికి సంబంధించి ఆయన అందుకు అంగీకరించి తర్వాత ఈ రిజిస్టర్ కార్యక్రమాన్ని ఈ నెల 18వ తారీఖున అనంతపురం రామ్నగర్ ప్రాంతంలో రిజిస్టర్ కార్యక్రమం పూర్తయింది. దీన్ని ఇక్కడ అప్రూవల్ చేసేందుకు దానికి సంబంధించినటువంటి మొత్తాన్ని ఇవ్వాల్సి నారాయణ స్వామికి ఇవ్వాల్సి ఉండగా 7 లక్షల రూపాయలను కాస్త 5 లక్షల రూపాయలకు ఒప్పించారు. అయితే ఈ 5 లక్షల రూపాయలు కూడా ఇవ్వడం ఇష్టం లేని బాధితులు ఏసీబీని ఆశ్రయించాడు. ఏసీబీకి సంబంధించిన అధికారులు మొత్తం నిన్న రాత్రి పకడ్బందీగా అంటే జెస్సీ ప్రశాంతి నేతృత్వంలోని మొత్తం ఏసీబీ బృందం మొత్తం కూడా పకడ్బందీగా మాట వేసి నారాయణ స్వామి ఇంటి సమీపంలో డబ్బులు ఇవ్వగానే రెడ్ హ్యాండెడ్ గా పట్టుకొని మొత్తం ఆయన ప్రస్తుతం ఏసీబీ కోర్టుకు తరలించారు. ఇంకా మిగతా వివరాలు పోలీసులు వెల్లడించాల్సి ఉంది. Deepika.
Right, thank you Shekhar.